హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అయితే మనం ఈరోజు జగిత్యాల జిల్లాలో సిల్వకోడూరు వద్ద ఎస్ఐ కారు ప్రమాదంకు గురై చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. కానీ అందులో ముఖ్యంగా తప్పు ఎవరిదంటే, సహజంగా ఏంటంటే తప్పు అంటే ఆమె సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం తప్పు. అంటే ఆ రూట్లో ఎట్లా వస్తారో అదే మనకు తెలియదు. కానీ ఆమె మాత్రం ఎస్ఐ శ్వేత ఎవరైతే ఉన్నారో ఆమె సీట్ బెల్ట్ ఇట్లా పెట్టుకుంటే 99% ఆమె ప్రాణాలతో ఉండేది. ఎందుకంటే మనం అక్కడ కార్ని చూసుకుంటే లెఫ్ట్ సైడ్ మొత్తం డ్యామేజ్ అయింది, కానీ ఆ డ్రైవింగ్ సీట్ సైడ్ ఏం కూడా కాలేదు. అయితే బైక్ అతను మాత్రం స్పాట్లోనే చనిపోవడం జరిగింది. అక్కడ ఇద్దరు మిస్టేక్ అనుకోవచ్చు, ఎందుకంటే బైక్ అయినా కూడా హెల్మెట్ పెట్టుకోలేడు. ఎందుకంటే బైక్ అయినా కూడా వేగంగా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ఎంత వేగంగా ఉన్నా బైక్ అయినాకి ఏమైనా జరిగినా కానీ ఈ ఇందులో ఉన్న మేడంకు మాత్రం ఏం జరగపోతుండే. అంటే చిన్న చిన్న దెబ్బలు తాకైనా సరే బతుకుతుండే. ఎందుకంటే కొత్త కారు కాబట్టి చాలా సేఫ్టీ ఉన్నది, అందులో ఎయిర్ బెలూన్స్ అన్నీ కూడా ఉంటాయి. కానీ ఆ మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడమే చనిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నారు, ఒక పోలీసు వృత్తిలో ఎస్ఐ స్థాయిలో ఉన్నారు. వాళ్ళు డైలీ కూడా ప్రతిరోజు కూడా ప్రజలకు చెప్తా ఉంటారు, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్తారు. కానీ వాళ్ళే ఇట్లా ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల ఒక నిండు ప్రాణం పోవడం జరిగింది. ఒకటి కాదు, రెండు ప్రాణాలు పోవడం జరిగినాయి. ఇది అయితే చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయాలి. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే బాగుంటుంది. బైక్ మీద డ్రైవింగ్ చేసేటోళ్ళు కూడా ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాలి. ఇదైతే ఏం జరిగిందో దానికైతే బాగా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. నేను చెప్పేదైతే ఒకటే విషయం, బైక్ నడిపిస్తున్న మిత్రులు కానీ, కారు నడిపిస్తున్న మిత్రులు కానీ, డ్రైవింగ్ చేసే ఏ మిత్రులైనా సరే, చిన్న చిన్న మిస్టేక్స్తోని మన జీవితాలు, మన కుటుంబం జీవితాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే పొరపాటున పానం పోయిందంటే పర్వాలేదు, కానీ ఏదో కాలో చేతో ఇరిగితే మాత్రం జీవితాంతం మనం రోడ్డు మీద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ని మన దృష్టిలో పెట్టుకొని మెదులుతారని అనుకుంటున్నా. ఈ వీడియో మన డ్రైవర్ సోదరులకు షేర్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. ఓకే మరి.